హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచేర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. కాకతీయ కాలనీ, చెంగిచెర్ల, సికింద్రాబాద్, హైదరాబాద్ అని వచ్చేస్తుంది. డైరెక్ట్ లొకేషన్, ఎవరిని అడగాల్సిన పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్, డైరెక్ట్ మన ఆఫీస్కి వచ్చేస్తుంది. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్లు ఒక 30 నుంచి 33 వరకు ఉన్నాయి. 33 కార్స్, అన్ని కార్ల వీడియో మనం ఈరోజు చేయబోతున్నాం. మొదటిగా పోలో. ఈ వెహికల్ వచ్చేసి 2012 డిసెంబర్, 2013లో రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. Diesel vehicle, Polo comfort line, 1,23,000 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. 3,20,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. డీజిల్ వెహికల్, మీకు 20+ కూడా మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి సియాజ్, మారుతి సుజుకి కంపెనీ యొక్క సియాజ్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, 2018 మోడల్, కేవలం 57,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్, ఒక బ్యాంక్ ఎంప్లాయీ వెహికల్ అండి. నెంబర్ కూడా 09 వస్తుంది, 9559 ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, సియాజ్లా టాప్ ఎండ్ ఆల్ఫా. ఆల్ఫా అంటే top end, alloy wheels, push button, air bags, ABS, automatic climate control, all features వస్తాయి. ఇదే టాప్ ఎండ్ వేరియంట్ సియాజ్లా. ఈ వెహికల్ ధర వచ్చేసి 6,80,000, 6,80,000, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. 2018 మోడల్ వచ్చేసి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ. చాలామంది కాల్ చేసి అన్న జెడ్ఎక్స్ఐ కాదన్న విఎక్స్ఐ అంటారు, వెనకాల వైపర్ రాలేదన్న అంటారు. కానీ జెడ్ఎక్స్ఐ అన్న, ఇది జెడ్ఎక్స్ఐ ఆప్షనల్కి వస్తుంది. జెడ్ఎక్స్ఐ ఆర్సీలో కూడా జెడ్ఎక్స్ఐ ఉంది. మన ఫుల్ వీడియో చూసి ఇద్దరు ముగ్గురు డౌట్ పడ్డారు. విఎక్స్ఐ ఆప్షనల్, జెడ్ఎక్స్ఐ రెండు సేమ్ టు సేమ్ ఉంటాయి, ఏం తేడా ఉండదు. ఫాగ్ ల్యాంప్స్ కొంచెం అంతే తేడా, సేమ్ టు సేమ్ ఉంటుంది. ఈ జెడ్ఎక్స్ఐ వెహికలే 100%. మీరు రండి, జెడ్ఎక్స్ఐ చూపిస్తాను. ఆర్సీలో కూడా జెడ్ఎక్స్ఐ ఉంటుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబర్లో రిజిస్ట్రేషన్. కేవలం 7,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Complete showroom track, single owner, finance 5 లక్షలు ఉంది. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది. చిన్న ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చిన్న డెంట్ ఉన్నాయి అంతే. మిగతా అంతా ఒరిజినల్ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లా ఉంది. కేవలం 7,000 మాత్రమే తిరిగింది.
85,000, 5,85,000, 2022, 7,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంకా ఇందులో బార్గెనింగ్ ఇస్తాము, రండి మీరు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ 2017 VDI, 1,07,000 kilometre తిరిగింది. Second owner, diesel vehicle, type 3 diesel, మీకు 25 మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు 6,40,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. 2017, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. Next Honda Amaze. Next vehicle వచ్చేసి హోండా అమేజ్ పెట్రోల్ వెహికల్, 2016 మోడల్ వచ్చేసి కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. 3,95,000, 3,95,000, 2016 హోండా అమేజ్ పెట్రోల్ వెహికల్. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి డస్టర్, మీకు బిల్డ్ క్వాలిటీ కూడా ఈ వెహికల్ వచ్చేసి డస్టర్ 2015 మోడల్, కేవలం 85,000 కిలోమీటర్ తిరిగింది. 4 లక్షలు ప్రైస్, 2015, 4 లక్షలు ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు ఓనర్ గారు అయితే. ఈ వెహికల్ 2015 డీజిల్ వెహికల్. మొన్ననే మీకు ఫుల్ వీడియోలో చెప్పాను, శ్రీశైలం కూడా వెళ్ళేసి వచ్చారు. 18 to 20 mileage కూడా ఇస్తుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ వెహికల్ 4,30,000 మన వీడియోలో పెట్టాను. 4 లక్షలు ఇవ్వమని ఓనర్ అయితే మనకు ఈరోజు మార్నింగ్ కూడా చెప్పారు, 4 ల్యాక్స్ నాకు కావాలని. రండి మాట్లాడిస్తా. ఇందులో కూడా ఇంకేమైనా తగ్గితే తగ్గొచ్చు, లేకపోతే తగ్గపోవచ్చు. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ 2014, ఇది కూడా డస్టరే. ఈ రెండు 85 PS, 85 PS అంటే మీకు 5 గేర్స్ మాత్రమే వస్తాయి, మైలేజ్ ఎక్కువ వస్తాయి. 110 PS ఏమో 6 గేర్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. RXZకి, ఇది RX ఈ, అది L, ఇది ఎయిర్ బ్యాగ్స్ రావు. కానీ ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి, బిల్డ్ క్వాలిటీ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. మైలేజ్ కూడా మీకు 18 to 20 mileage ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి 93,000 తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 2014. ఈ వెహికల్ ధర వచ్చేసి 3,90,000 మాత్రమే. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, డీజిల్ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI 2009 November నెల, ఇంకా 8 నెలలు వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ అయితే 2 ల్యాక్స్ కావాలంటున్నారు. VDI 1,30,000 తిరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2009 ఇయర్ ఎండింగ్, 2010లో రిజిస్ట్రేషన్ అయింది. i10 Magna, కేవలం 78,000 తిరిగింది. ఈ వెహికల్ మనం మన ఫుల్ వీడియోలో ఏసీ వస్తలే అని చెప్పాం. ఏసీ కస్టమరు చేపించారు. ఇప్పుడు ఏసీ వర్కింగ్లో ఉంది, చిల్డ్ ఉంది ఏసీ. 1,90,000 వెహికల్ ధర, 1,90,000. 2010లో రిజిస్ట్రేషన్ అయింది, మూడో నెలల, 2025 మూడో నెల వరకు జీవితకాలం ఉంది. 1,90,000, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. i10 Magna. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి Celerio ZXi optional automatic, AMT automatic, 78,000 kilometre తిరిగింది. 2016 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ZXi automatic, చాలామంది ఆటోమేటిక్ అడుగుతున్నారు. సెలీరియోలో మీకు 20+ మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఎయిర్ బ్యాగులు కూడా వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 3,70,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i10, 2012. కస్టమర్ అయితే 2,50,000గా చెప్తున్నారు. 85,000 కిలోమీటర్ తిరిగింది. 2012 i10, 2,50,000 చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2018 స్విఫ్ట్ VDI, కేవలం 60,000 కిలోమీటర్లు తిరిగింది. మనకు కస్టమర్ అయితే 5,50,000 చెప్తున్నారు. 2018 VDI, Swift VDI, 5,50,000 చెప్తున్నారు. 60,000 మాత్రమే తిరిగింది. Single owner vehicle. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ VXi optional, 2020, 36,000 kilometre తిరిగింది. Petrol vehicle. ఈ వెహికల్ ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000. 2020 ఇయర్ ఎండింగ్లో ఉంది ఇది. 10వ నెలల రిజిస్ట్రేషన్ ఉన్నది. 2020 VXi WagonR latest version. మీకు 20 మైలేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, 20+. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా. ఎర్టిగా VDI, 1,06,000 తిరిగింది. డీజిల్ వెహికల్. మీకు మైలేజ్ కూడా 18 టు 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. 5,80,000. 2014 ఆరో నెల, 2014 ఆరో నెల Ertiga VDI diesel vehicle. Insurance కూడా ఈ వెహికల్కి ఉంది. ఇన్సూరెన్స్ కూడా కట్టాల్సిన పనే లేదు. ఆయిల్ చేంజ్ కూడా చేంజ్ చేసి ఉంది. ఒక్క బంపర్ ఒకటి మార్చుకుంటే చాలు, ఏం పని లేదు. వెహికల్ అంతా ఒరిజినల్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire petrol VXi optional, 97,000 తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. 4,70,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడే వచ్చింది. ఫుల్ వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ చేస్తాను. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఇటియోస్ లీవా, 2016, 1,07,000 కిలోమీటర్ తిరిగింది. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది ఈ వెహికల్. ఈ వెహికల్ ధర వచ్చేసి 90,000, 3,90,000, 2016 లీవా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXI, 2018, 2019లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 40,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2,95,000 వెహికల్ ధర. సీల్ టైర్లు ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ అంతే, మిగతా అంతా ఆయిల్ చేంజ్ కూడా అంతా చేసి ఉంది ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXI, Alto 800 LXI, 2015. Customer అయితే 2,35,000 చెప్తున్నారు. మొత్తం వెహికల్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది కూడా ఇప్పుడే వచ్చింది. ఇది కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఫుల్ వీడియో చేస్తే. వెహికల్ కూడా జెన్యున్గా ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI, 2010 model, 1,37,000 kilometre తిరిగింది. 2,40,000 వెహికల్ ధర. 2010 స్విఫ్ట్ VDI. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, 2005 మోడల్, 2026 6వ నెలల వరకు జీవితకాలం ఉన్నది. ఈ వెహికల్ ధర వచ్చేసి 90,000. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ఇప్పుడే 2,15,000కి సోల్డ్ అయిపోయింది. తాండూరు వాళ్ళు కొనుగోలు చేశారు. 1,50,000 కూడా అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఈ vehicle sold out. Alto, sorry, i10 నిన్ననే పెట్టాను కదా ఫ్రెండ్స్. 1,40,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. తాండూరు నుంచి వచ్చి అడ్వాన్స్ ఇచ్చారు. ఈ వెహికల్ అయిపోయింది. నెక్స్ట్, ఈ వెహికల్ వచ్చేసి ఇన్నోవా 7 సీటర్ వి వర్షన్, 2015 మోడల్, 7 సీటర్ వి వర్షన్, 1,78,000 కిలోమీటర్లు, ఒరిజినల్ రీడింగ్, మొత్తం showroom track, complete showroom track, రూపాయి పని లేదు బండ్ల. ఇన్నోవా వి వర్షన్ 7 సీటర్, 11,50,000, 2015 మోడల్ వచ్చేసి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ LDI, LDI diesel vehicle. ఎల్డిఐకి power Windows రావు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. 1,23,000 కిలోమీటర్ తిరిగింది. 2007, 2027 వరకు జీవితకాలం ఉన్నది. డీజిల్ వెహికల్, 18-20 మైలేజ్ ఇస్తుంది. 1,85,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ VXI, 2015 model వచ్చేసి, 2015, 3,20,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. 82,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ కూడా ఫుల్ వీడియో రేపన్న ఎల్లుండన్న చేస్తాను. ఈ రోజే వచ్చింది ఈ వెహికల్ కూడా. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ డీజిల్ వెహికల్, 2014, 2014 ఇయర్ ఎండింగ్లో ఉంది. 3,60,000గా చెప్తున్నారు. 1,07,000 కిలోమీటర్ తిరిగింది.
ఈ వెహికల్ వచ్చేసి టాటా మాంజా, ఇండిగో మాంజా LS. ఈ వెహికల్ 2014 మోడల్ వచ్చేసి, 2014, 1,00,000 కిలోమీటర్ తిరిగింది, 1,12,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,35,000, 2,35,000, 2014 టాటా మాంజా డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10 sports, 2013, 14 registration, 80,000 kilometre తిరిగింది. 2,70,000గా కస్టమర్ అయితే చెప్తున్నారు. i10 sports 2,70,000, 2013, 14లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ నుంచి వచ్చిందని చెప్పానుగా, ఢిల్లీ నుంచి వెళ్ళి. ఈ వెహికల్ వచ్చేసి ఇటియోస్ లీవా జీడీ వేరియంటు, 1,14,000 కిలోమీటర్ తిరిగింది. 2,60,000గా కస్టమర్ అయితే 2,60,000 చెప్తున్నారు. 2.40కి ఫైనల్ ఇస్తా అన్నారు. డీజిల్ వెహికల్, వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. టెస్ట్ డ్రైవ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు అన్నీ చెప్పాను కదా ఫ్రెండ్స్, అన్ని వెహికల్, ఏ వెహికల్ నచ్చినా కూడా నాకు కాల్ చేయండి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మొత్తం ఈరోజు అన్ని కార్లు వీడియో చూశారు కదా. ఇందులో ఏ కారు మీకు నచ్చినా కాల్ చేయండి. ప్రతి ఒక్క కారులో కూడా ఖచ్చితంగా 100% మీకు బార్గెన్ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అట్లాగే మన దగ్గర ఏ కారు కొనన్నా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా చెప్పేస్తాను నేను. A to Z engine విషయంలో అయితే ఎలాంటి డోకా ఉండదు మన దగ్గర. ఏది ఉన్నా కూడా ఓపెన్గా చెప్పిస్తా మీకు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మెకానిక్ దగ్గర తీసుకుపోవడానికి కూడా మా మిత్రులు ఇక్కడ మొత్తం ముగ్గురు నలుగురు ఉంటారు పనిచేసేవాళ్ళు, వాళ్ళని కూడా మీకు పంపిస్తాను. మీరు ఒకవేళ తెచ్చుకున్నా పర్లేదు, మీకు అంత డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. నేను చెక్ చేసి నాకు ఒక 18 సంవత్సరాల అనుభవం ఉంది. A to Z original ఉంటేనే యాక్సిడెంట్ మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోను. ఒకవేళ ఏమైనా జరిగితే చిన్న చిన్న సిటీలు అంటే కామన్గా బంపర్లు అయితే అసలు నేను చెప్పనే చెప్పా, డెంట్ పెయింట్లు కంపల్సరీ అయితేనే ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న పెయింట్ అయినా కూడా ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను. 99% ఇప్పటి వరకు ఎన్నో కార్లు అమ్మినా అన్ని కార్లలో 100% సక్సెస్ఫుల్ అనేది రేట్ అనేది రావడం జరిగింది. మీ వల్లనే, మీ దయ వల్లనే, మీ వల్లనే నేను ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం అన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ కొడితేనే ఈరోజు పెట్టిన వీడియోలు వస్తాయి. ఎందుకంటే చాలామంది 6 నెలలే, 3 నెలలే, 9 నెలలే చూసి కాల్ చేస్తున్నారు, అన్న ఇది ఉందా, ఇది ఉందా, ఇది ఉందా అని. అందుకంటే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం, లేటెస్ట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టుకుంటేనే మీకు లేటెస్ట్ మంచి మంచి కార్లు వచ్చేస్తాయి. అట్లాగే పేపర్ వర్క్ దగ్గరుండి నేనే చేపిస్తాను, మీకు ఎవ్వరికి పేపర్స్ ఇవ్వను. ఎందుకంటే నా దగ్గర కస్టమర్లు వచ్చేవాళ్ళు, అన్న మీరు చేపిస్తేనే నేను ఇస్తాను. ఇక్కడ పెట్టడానికి కారణం రీజన్ ఏంటంటే నేనే దగ్గరుండి చేపిస్తాను. తెలంగాణలో ఎక్కడైనా ఉండండి మీరు. ఇగో ఇట్లా ఆర్సీ కార్డు, ఈ అన్న కరీంనగర్ వస్తలేడు, తీసుకెళ్తలేడు.
ఇవన్నీ ఆర్సీ కార్లు నేనే దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేయించిన. వీళ్ళు వస్తలేరు, ఉండని అన్న ఎక్కడ పోతే నీ దగ్గర ఉంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు తీసుకుంటాలే. అన్ని కార్లు నా దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు డిస్టిక్లలో ఉంటే అక్కడే ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తా. ప్రతి ఏదైనా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది నాది కూడా, ఏదైనా వర్క్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవన్నీ సీసీ పేపర్లు నిన్న మొన్న అమ్మినాయి సీసీ. ఇగో ఇది తాండూరు రాసింది చూడండి, తాండూరు అని. తాండూరు ఇది లోకల్ వాళ్ళకి అమ్మాం. ఇది వెంటో, మార్నింగ్ అమ్మిన వెంటో. ఇది మేము తిరుపతి కాదు కాదు, ఇది వచ్చేసి మన కడప పులివెందుల వాళ్ళకి i20 అమ్మాను కదా ఫ్రెండ్స్. ఈరోజే ఎన్ఓసి ఇచ్చాము, కొరియర్ కూడా చేసాం, డిటీడీసీ కొరియర్ కస్టమర్కి ఇప్పుడే కొరియర్ చేసాం. ఏది ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది డాక్యుమెంట్ విషయంలో. ఒకవేళ కొంచెం డిలే ఫైనాన్స్ ఉన్న బండ్లకైతే కొంచెం ఒక నెల కూడా కావచ్చు, అటు ఇటు అవుతుంది. కానీ కాదు అనే సమస్య లేదు మా దగ్గర. రిజిస్ట్రేషన్ మాత్రం చేపించే బాధ్యత 100% నాది గ్యారంటీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఏ కార్లు నచ్చినా మీకు కాల్ చేయండి, డైరెక్ట్ రావచ్చు. మీరు చెప్పాను కదా ఫ్రెండ్స్, గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొడితే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఇందులో ఏ కార్ నచ్చినా కూడా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. చిన్న ఆశ, మీరు ఒక చిన్న లైక్ చేస్తే నాకు చిన్న సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.